మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే మీనరాశి వారికి కొంత అశాంతిగా ఉంటారు. బేసిక్గా అన్నీ కనపడుతున్నాయి. ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తాం, వృత్తిరీత్యా ప్రయోజనకరంగా ఉంటుందంటాం, వ్యాపార రీత్యా ప్రయోజనకరంగా ఉంటుందంటాం. అన్నీ మీ ముందరే ఉన్నాయి, కానీ ఏది ముందుకు వెళ్ళదు. సో ఎలా ఉంటుందండి, ఈ పని వాళ్ళు అయిపోవాలి అనుకున్నది వారానికో, నెలకో, 10 రోజులకో, 20 రోజులకో అవుతుందో లేదో అనే ఒక క్వశ్చన్ మార్క్ వచ్చేసింది అనుకోండి, మనసులో ఒక అశాంతి ఉంటుంది, ఒక భయం ఉంటుంది, ఒక తెలియని ఆరాటం ఉంటుంది. సో ఈ వారం మీనరాశి వారిలో ఇదే ఎక్కువగా కనపడుతుంటుంది. తెలియని ఆరాటం, తెలియని భయం, అలాగే తెలియని సంకోచం, ఏం చెయ్యాలో తెలియని ఒక కన్ఫ్యూజన్, ఇవి ఎక్కువగా మీనరాశి వారిలో కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు మీ యొక్క జీవిత భాగస్వామికి మాత్రం ఆర్థికంగా కొంత పురోగతి అనేది ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే దీంతో పాటుగా వీరు మాత్రం కొంత ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళడము, తర్వాత పూజలు, వీటికి సంబంధించి కొంత చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ఆర్థికంగా ఈ రాశి వారికి పెద్దగా ఇబ్బంది ఉంటుందని చెప్పం, కానీ పెట్టుబడులు పెడుతున్న వారు మాత్రం జాగ్రత్త వహించాలి. తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదు. కోర్టు విషయాలన్నీ కూడా కొంతవరకు వాయిదా పడేందుకు అవకాశం ఉంటుంది. స్త్రీల సహకారం గనక మీరు ఆశిస్తూ ఉంటే వారి నుంచి పెద్దగా సహాయ సహకారాలు ఆశించకపోవడమే మంచిది. అలాగే ఎవరికైనా మీరు సహాయం చేయబోతున్నా 1కి 2 సార్లు ఆలోచించి సహాయం చేయండి. ఇంకా ప్రత్యేకించి రుణాలు తీర్చాలి అనే ఆలోచన చేస్తున్న వారికి ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా కాలయాపన ఉంటుంది. అలాగే కొంచెం ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆల్రెడీ కొంతవరకు మందులు వాడుతున్న వారికి ఇంకా కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా పెద్ద మార్పులు అనేవి కాకపోయినా కంటిన్యూయేషన్ ఆఫ్ the problem. ఈ ప్రాబ్లమ్ని ఎలా మేము సాల్వ్ చేయాలి, ఎందుకంటే ఇది ఒక చోట ఆగిపోయింది అనమాట. సో గ్రహాలు మారంగానే ఆటోమేటిక్గా మూమెంట్ వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఆటోమేటిక్గా మూమెంట్ వస్తుందో మీకు ఖచ్చితంగా మార్పులు అనేవి కూడా కనపడతాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకి కుజుడు కూడా మారిపోయి ఉన్నాడు కనుక కుజుడు మారంగానే రియల్ ఎస్టేట్ వాళ్ళకి, తర్వాత కొంతవరకు వీళ్ళందరికీ కూడా మూమెంట్ వచ్చేస్తుంది. అయితే కొంచెం కుజుడు నీచంలో ఉన్నాడు, అయినా పర్వాలేదు, ఖచ్చితంగా రియల్ ఎస్టేట్, లిటిగేషన్స్, కన్స్ట్రక్షన్స్ వీళ్ళందరికీ కూడా చిన్న చిన్న చేంజెస్ అనేవి ఖచ్చితంగా కనపడతాయి. సో ఓవరాల్గా మనం కనుక గమనించామంటే మీనరాశి వారికి కూడా ఇందాక చెప్పినట్టు ఒక భయము, ఆందోళన, సంకోచము, క్వశ్చన్ మార్క్స్, కోపము, ఉద్రేకము, ఇలాంటివన్నీ కొంతవరకు అయితే కనపడుతున్నాయి. బట్ డెఫినెట్గా వీటన్నిటిని కూడా మీరు దాటుకొని బయటకు వచ్చేందుకు మాత్రం ప్రయత్నం చేస్తారు. సంతానానికి సంబంధించి వారి విద్య, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించి అనుకూలంగానే ఉంది. కాబట్టి వీరి గురించి మీరు ప్రత్యేకంగా ఇబ్బంది పడాల్సిన అవసరం కనిపించట్లేదు. ఇక ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వీరు మాత్రం బేసిక్గా నవగ్రహ పీడాహార స్తోత్రం చదువుతూ ఉండండి. 9 గ్రహాలకి సంబంధించి నవగ్రహ పీడాహార స్తోత్రం చదవటం. అలాగే విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ, ఈ రెండు ఆలయాలు లేవు, మా ఇంటి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది అంటే కూడా పర్వాలేదు. కాబట్టి శివాలయం కానీ సుబ్రహ్మణ్య ఆలయం కానీ అలాగే విష్ణు ఆలయాలలో ఉన్న నవగ్రహాల చుట్టూరా కూడా ఈ నవగ్రహ పీడాహార స్తోత్రం అక్కడే కూర్చొని చదివి నవగ్రహాల చుట్టూరా 9 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత మీరు ఇంటికి వచ్చేందుకు ప్రయత్నం చేయండి. మంచి మార్పు కనపడుతుంది. మనసు ఇందాక చెప్పిన కన్ఫ్యూజన్ వీటి నుంచి బయటపడేందుకు కూడా ప్రయత్నం చేస్తుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.